మన అఖండ భారత సంస్కృతి తెలుసుకోండి. యాస్టరిస్క్ యాస్టరిస్క్ కుశపురం, సీతారాముల పెద్ద కుమారుడు కుశుడు కట్టించిన నగరం, కుషార్, పాకిస్తాన్. యాస్టరిస్క్ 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 లవపురం, సీతారాముల చిన్న కుమారుడు లవుడు కట్టించిన నగరం, లాహోర్, పాకిస్తాన్. యాస్టరిస్క్ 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 తక్షశిల, శ్రీరాముని తమ్ముడైన భరతుని పెద్ద కొడుకు తక్షుడు నిర్మించిన నగరం, తక్షశిల, పాకిస్తాన్. యాస్టరిస్క్ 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 పుష్కలావతి, పురుషపురం, శ్రీరాముని తమ్ముడైన భరతుని రెండవ కొడుకు పుష్కరుడు నిర్మించిన నగరం, పెషావర్, పాకిస్తాన్. యాస్టరిస్క్ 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 భాగవతం మహాభారతం మహావిష్ణువు గజేంద్రుణ్ణి మొసలి బారి నుంచి రక్షించిన స్థలం, దేవ్ధామ్, నేపాల్. యాస్టరిస్క్ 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 నృసింహస్వామి హిరణ్యకశిపుని వధించిన స్థలం, అహోబిలం, ఆంధ్రప్రదేశ్. యాస్టరిస్క్ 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 జమదగ్ని మహర్షి ఆశ్రమం, జమానియా, ఉత్తర్ ప్రదేశ్. యాస్టరిస్క్ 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 మహిష్మతి, కార్తవీర్యార్జునుని రాజధాని, మహేశ్వర్, మధ్యప్రదేశ్. యాస్టరిస్క్ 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 శమంతక పంచక, పరశురాముడు 21 మార్లు క్షత్రియులపై దండెత్తి వారి రక్తంతో 5 మడుగులు యాస్టరిస్క్ యాస్టరిస్క్ నెలకొల్పిన చోటు, కురుక్షేత్రం. దుర్యోధనుని చంపిన చోటు, కురుక్షేత్ర, హర్యానా. యాస్టరిస్క్ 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 పరశురామ క్షేత్రం, పరశురాముడు తన గొడ్డలిని సముద్రంలోకి విసిరి సముద్రజలాలను వెనక్కి పంపి తనకోసం నేలను సృష్టించుకున్న ప్రాంతం, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర సముద్రతీర ప్రాంతం. మహేంద్ర పర్వతం, పరశురాముడు తపస్సు చేసిన స్థలం, పశ్చిమ ఒరిస్సా. యాస్టరిస్క్ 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 నిషాద రాజ్యం, నల మహారాజు రాజ్యం, గ్వాలియర్ జిల్లా, మధ్యప్రదేశ్. యాస్టరిస్క్ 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 వ్యాస మహర్షి పుట్టిన స్థలం, ధమౌలి, నేపాల్. యాస్టరిస్క్ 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 నైమిశారణ్యం, వ్యాస మహర్షి తన శిష్యులకు వేదాలు, పురాణాలు బోధించిన ప్రాంతం, సీతాపూర్ జిల్లా, ఉత్తర్ ప్రదేశ్. యాస్టరిస్క్ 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 వ్యాస మహర్షి చెబుతుండగా విఘ్నేశ్వరుడు మహాభారతం వ్రాసిన చోటు, మన గ్రామం, ఉత్తరాంచల్. యాస్టరిస్క్ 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 రతిష్టానపురం, పురూరవుని రాజధాని, ఉన్సీ, అలహాబాద్ యాస్టరిస్క్ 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 సాళ్వ రాజ్యం, సావిత్రి, సత్యవంతుల కథలో సత్యవంతుని రాజ్యం, కురుక్షేత్ర దగ్గర హస్తినాపురం. కౌరవుల రాజధాని హస్తినాపూర్, ఉత్తర్ ప్రదేశ్ యాస్టరిస్క్ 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 మధుపురం, మధువనం, కంసుని రాజధాని మధుర, ఉత్తర్ ప్రదేశ్ యాస్టరిస్క్ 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 వ్రేపల్లె, గోకులం, గోకుల్, మధుర దగ్గర కుంతిపురి, పాండురాజు మొదటి భార్య కుంతిదేవి పుట్టినిల్లు గ్వాలియర్ యాస్టరిస్క్ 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 మద్రదేశం, పాండురాజు రెండో భార్య మాద్రి పుట్టినిల్లు పంజాబ్ ప్రావిన్స్, పాకిస్తాన్ యాస్టరిస్క్ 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 ద్రోణనగరి, ద్రోణుడు నివసించిన ప్రాంతం డెహ్రాడూన్ యాస్టరిస్క్ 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 గురుగ్రామం, కురుపాండవులు విద్యాభ్యాసం చేసిన చోటు గురుగావ్, హర్యానా యాస్టరిస్క్ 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 కర్ణుడు పరిపాలించిన అంగరాజ్యం కాబుల్, ఆఫ్ఘనిస్తాన్ యాస్టరిస్క్ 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 పాండవుల లక్షగృహ దహనం వర్నాల్, హస్తినాపూర్ యాస్టరిస్క్ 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 కాలయవనుడు ముచికుందుని కోపాగ్ని జ్వాలలకు భస్మమైన స్థలం గిర్నార్, గుజరాత్ యాస్టరిస్క్ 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 శ్రీకృష్ణ బలరాముల ద్వారకా నగరం ద్వారకా, గుజరాత్ హిడింబవనం, హిడింబాసురుడిని భీముడు చంపిన చోటు జలాన్ జిల్లా, ఉత్తర్ ప్రదేశ్ యాస్టరిస్క్ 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 విదర్భ, దమయంతి, రుక్మిణిదేవి తండ్రులు ఏలిన రాజ్యం విదర్భ, మహారాష్ట్ర కుండినపుర, రుక్మిణిదేవి జన్మస్థలం కుండినపుర, మహారాష్ట్ర యాస్టరిస్క్ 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 చేది రాజ్యం, శిశుపాలుడు ఏలిన రాజ్యం బుందేల్ఖండ్, మధ్యప్రదేశ్ యాస్టరిస్క్ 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 కారుష రాజ్యం, దంతవక్రుడు ఏలిన రాజ్యం దాతియా జిల్లా, మధ్యప్రదేశ్ యాస్టరిస్క్ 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 ఖాండవప్రస్థం, ఇంద్రప్రస్థం, పాండవుల రాజధాని ఇంద్రప్రస్థ, ఢిల్లీ దగ్గర యాస్టరిస్క్ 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 కుచేలుడు నివసించిన చోటు పోర్బందర్, గుజరాత్ యాస్టరిస్క్ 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 పాంచాల దేశం, ద్రుపద మహారాజు రాజ్యం ఎటాహ్, సహజహంపూర్, ఫారుఖాబాద్ ప్రాంతాలు, ఉత్తర్ ప్రదేశ్. ఆదిత్యయోగి యాస్టరిస్క్ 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 కంప్లి ద్రౌపది పుట్టినిల్లు, మత్స్యయంత్ర భేదన స్థలం, కంపిల్, ఉత్తర్ యాస్టరిస్క్ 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 జరాసంధుని భీముడు చంపిన చోటు, జరాసంధ్ కి ఆఖరా, రణ్భూమి, బీహార్ యాస్టరిస్క్ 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 కామ్యక వనం, దైత్య వనం, పాండవులు అరణ్యవాసం చేసిన ప్రాంతాలు, పశ్చిమ హర్యానా యాస్టరిస్క్ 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 మత్స్య దేశం, విరాట మహారాజు రాజ్యం, ఆల్వార్, గురుగావ్ నుంచి జైపూర్ వరకు ఉన్న ప్రాంతం, రాజస్థాన్ యాస్టరిస్క్ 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 విరాటనగరం, పాండవులు అజ్ఞాతవాసం చేసిన స్థలం, విరాట్ నగర్, రాజస్థాన్ యాస్టరిస్క్ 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 సోనపురం, బాణాసురుడి రాజధాని, సోనిత్పూర్, అస్సాం యాస్టరిస్క్ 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 ప్రాగ్జ్యోతిష్యం, నరకాసురుని రాజధాని, తేజ్పూర్, అస్సాం యాస్టరిస్క్ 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 నిర్యాణానికి ముందు శ్రీకృష్ణుడు బోయవాని వేటుకి గురైన స్థలం, ప్రభాస తీర్థం, సోమ్నాథ్, గుజరాత్ యాస్టరిస్క్ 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 జనమేజయుడు సర్పయాగం చేసిన స్థలం, పర్హాం, ఉత్తర్ ప్రదేశ్ యాస్టరిస్క్ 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 కపిలవస్తు, బుద్ధుని జన్మస్థలం, నేపాల్లోని తిలార్కోట్. బుద్ధునికి జ్ఞానోదయం అయిన స్థలం, బోధ్ గయా, బీహార్ యాస్టరిస్క్ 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 గౌతమ బుద్ధుడు పరినిర్యాణం చెందిన చోటు, కుశీనగర్, ఉత్తర్ ప్రదేశ్ యాస్టరిస్క్ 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 భావి పౌరుల భవిష్యత్తు, జీవిత భవనానికి బాల్యం, విద్యాభ్యాసం పునాది లాంటివి. దాని ప్రాధాన్యత తెలిసిందే కనుక అందుకు సంబంధించి పేరెంట్స్ బాధ్యతే అధికం. అందుచేత పిల్లల భవిష్యత్తు విషయంలో తమ ఆశలు, ఆశయాలు, అంచనాల, ఊహల కంటే ముఖ్యంగా విద్య విషయంలో పిల్లల వాస్తవ పరిస్థితులకు తగినట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉత్తమ వ్యక్తిత్వం కలిగిన మంచి పౌరులను తయారించాలి. విషయ జ్ఞానం, మానవత్వం, నైతికతతో పాటు ఉపాధి ప్రాధాన్యత గల విద్యాభ్యాసం ఉండాలి. యాస్టరిస్క్.
యాస్టరిస్క్ యాస్టరిస్క్ జీవిత వాస్తవిక అవగాహన వారికి కలగాలి. మంచి మనసు తయారీకి బాల్యమే సరియైనది. జీవన జీవిత బంధం అలాంటిది. మంచి మనసు మంచి మనిషితో కుటుంబం, సమాజం శిష్టతే సుమ. యాస్టరిస్క్ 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 ఏకత పరిపూర్ణతలో భిన్నతాయోగీకరణకు సంబంధించి జ్ఞాన ప్రస్థాన అవగాహన అవసరమని, విశ్వం బీజం, మదర్ న్యూక్లియస్, ప్రణవనాదం, శాశ్వత చేతన చలనయోగాల జ్ఞానాన్ని మనిషిగా ప్రతి ఒక్కరూ పొందాలని విశ్వ చైతన్య శంఖాన్ని పూరించిన విశ్వ చైతన్య గురు మండలం. యాస్టరిస్క్ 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 జై మహాభారత్. త్రిభుజాకార జెండా భారతదేశం నక్షత్రం గుర్తు.